రాపూరుపట్నంలోని కొత్తపేట ప్రాంతంలో రహస్యంగా సాగుతున్న పేకాట స్థావరంపై రాపూరు పోలీసులు ఆదివారం మెరుపు దాడి నిర్వహించారు. ఎస్ఐ వెంకటరాజేష్ తెలిపిన వివరాల ప్రకారం, కొత్తపేటలో కొందరు వ్యక్తులు జూదం ఆడుతున్నారన్న పక్కా సమాచారంతో ఈ తనిఖీలు చేపట్టామని తెలిపారు. పేకాట ఆడుతున్న ఏడుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి 10,400 రూపాయల నగదును మరియు పేక ముక్కలను పోలీసులు సీజ్ చేశారు. నిందితులపై సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ వెల్లడించారు. పట్టణంలో ఎక్కడైనా కోడి పందాలు, జూదం, అసాంఘిక కార్యకలాపాలు జరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని, చట్టవిరుద్ధమైన పనులకు పాల్పడితే వారిపై నిఘా ఉంచుతామని ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాపూర్ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ రోజున మా ఇన్ఫర్మేషన్ ప్రకారం పేకాట జరుగుతుందని రాపూర్ టౌన్లో వెరిఫై చేసి చెక్ చేశాము, రైడ్ చేశాము. మా టీం అందరు కలిసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఉత్తర్వులు, సిఐ గారి ఆధ్వర్యంలో చేశాము. చేస్తే దాదాపు ఒక సెవెన్ మెంబర్స్, ఏడుగురు కొత్తపేటలో, మన రాపూర్ టౌన్ కొత్తపేటలో ఏడుగురు దొరకడం జరిగింది మాకు పేకాట ఆడతా. వాళ్ళ దగ్గర నుంచి 10,400 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మన రాపూర్ ప్రజలు మీ దగ్గర ఉన్న అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరిగితే తప్పనిసరిగా మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. మా నెంబర్ కూడా ఆల్రెడీ చాలాసార్లు మెసేజ్ చేస్తున్నాము. మా నెంబర్ 9440700021. మరో ముఖ్యంగా ఈ ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ వాడటం లేదు మన వాళ్ళు, రాపూర్ ప్రజలు ముఖ్యంగా వాడాలి. అలాగే పోయే మార్గంలో తాగి నడపటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపటం, అలాగే త్రిబుల్స్ వెళ్ళటం చేయొద్దు, రాంగ్ రూట్లో ప్రయాణించొద్దు. ఈ మార్గంలో, హైవే మార్గంలో కానీ, ఇక్కడ స్టేట్ హైవేలో కానీ, నేషనల్ హైవేలో కానీ ముఖ్యంగా ఏం జరుగుతుందంటే ఈ గేదెలు ఎక్కువగా వదులుతూ ఉన్నారు. గేదెల గురించి మా ఎస్పీ మేడం గారు కానీ, యాక్సిడెంట్స్ గురించి మా ఎస్పీ మేడం గారు కానీ అక్కడక్కడ ఈ డాబాల దగ్గర మేము ఏర్పాటు చేసాం. మైక్ సెట్టింగ్ పెట్టి మైకుల ద్వారా పబ్లిక్ అవేర్నెస్ పెడతా ఉన్నాము. మీరు గమనించాలి. యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేయడానికి మా ముఖ్య ధ్యేయం. ఈ గేదెలు ఉన్నాయి, గేదెలు తిరుగుతూ ఉంటాయి, ఇవి తిరుగుతూ ఉంటాయి, పశువులు తిరుగుతూ ఉంటాయి. చూసి జాగ్రత్తగా నడపండి.
తగు జాగ్రత్తలు తీసుకొని పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాం. Thank you Rapur police వారు. మరొకటి, ఇప్పుడు కోడి పందాలు ఎవరెవరు వేస్తున్నారు అనేది మాకు సమాచారం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా రాపూర్ ప్రజలు ఎవరైనా కానీ, బయట నుంచి ఎవరైనా వస్తే కానీ, రాపూర్ ప్రజలు మన గ్రామాల్లో అక్కడక్కడ ఫారెస్ట్లో చేస్తూ ఉంటారు. మీకు ఏమైనా సమాచారం వస్తే మాత్రం కోడి పందాల విషయంలో కానీ, పేకాట సంబంధ విషయాల్లో కానీ మాకు తప్పనిసరిగా సమాచారం అందించి పోలీసు వారికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.